Bigg Boss Telugu season 8 ఇప్పటికే దాదాపుగా మూడో వారం కూడా గడిచిపోతూ వచ్చేసిందనమాట. ఆట అయితే ఇంట్రెస్టింగ్గా కొంచెం మారుతున్నట్లుగానే కనిపిస్తోంది. అయితే ఫస్ట్ నుంచి కూడా బిగ్ బాస్ హౌస్కి సంబంధించి ఈ సీజన్లో బాగా వినిపిస్తున్న పేర్లలో నాగమణికంఠ పేరు కూడా ఒకటి. మనవాడు ఫస్ట్ వీక్ మొత్తం కూడా సింపతి ప్లేయర్ సింపతి ప్లేయర్ అంటూ ట్యాగ్ వేసుకుంటూ వచ్చారు. ప్రేక్షకులు అయితే కనెక్ట్ అయ్యారు. లోపల వాళ్ళు ఎన్ని మాటలు మాట్లాడుకున్నా, ఎంత ట్రోల్ చేసినా కానీ ఆడియన్స్ అయితే మనోడు కనెక్ట్ అయిపోయారు. ఇక సెకండ్ వీక్ నుంచి చూసుకున్నట్లయితే మనోడు ఆ సింపతి కార్డ్ని ముందుకు తీసుకెళ్లాలని అనుకోలేదు. ప్యూర్గా తన గేమ్ గురించి తన స్ట్రాటజీస్ చూపించుకుంటూ ముందుకు వెళ్ళాలి అని, తన క్యారెక్టర్ని ఎస్టాబ్లిష్ చేసుకోవాలి అని చెప్పి మనోడైతే ప్రయత్నాలు చేయడం జరిగింది. సో ఆ క్రమంలో నాగమణికంఠ మీద అందరికీ ఒక మంచి ఒపీనియన్ అయితే ఏర్పడింది. కానీ రీసెంట్ సినారియోస్ చూస్తుంటే నాగమణికంఠ మీద ఎక్కువ ట్రోలింగ్ అయితే జరుగుతూ ఉంది. మనోడు అసలు ఏం చేస్తున్నాడు, ఫ్యామిలీ అని, ఎమోషన్స్ అని, సాడ్ స్టోరీలు అని చెప్పుకుంటూ వచ్చి ఇప్పుడు హౌస్లో అసలు అతని ప్రవర్తన ఎలా ఉంది అంటూ ఎక్కువ విమర్శలు అయితే వినిపిస్తున్నాయి అన్నమాట. దానికి కారణం సెప్టెంబర్ 17 జరిగినటువంటి ఎపిసోడ్లో, అంటే మనకి మెయిన్ ఎపిసోడ్లో చాలా కొంచెమే చూపించారు, కానీ లైవ్లో అయితే నాగమణికంఠకు సంబంధించి చాలా విషయాలు అయితే జరిగినాయి అన్నమాట. మనోడు వెళ్ళి అందరినీ హగ్ చేసుకోవడం కావచ్చు, కిస్ చేయటం కావచ్చు, ఇలాంటివి అయితే ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని కొన్ని చూసుకున్నట్లయితే సిచ్యువేషన్ పరంగా చేసింది వేరు, అంటే ఎలాంటి సిచ్యువేషన్ లేకపోయినా కానీ మనోడు కల్పించుకొని వాళ్ళని కొంచెం చనువు, అంటే ఎక్కువ చనువు తీసుకుంటున్నాడేమో అని అభిప్రాయాలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. చూసే వాళ్ళకు కూడా అది కరెక్టే కదా అనేటువంటి ఒక భావన కూడా కలగటం ఇక్కడ మణికంఠకి బిగ్గెస్ట్ మైనస్ లాగా కనిపిస్తోంది. ఎందుకంటే మనవాడు ఇప్పటివరకు మాట్లాడిన మాటలన్నీ వేరు, మనోడు చెప్పినటువంటి అన్నీ వేరు. అంటే ఒక జస్ట్ కెరటం అనే ఒక ఫ్లాగ్ని ఒక ఏదైతే వాళ్ళు డ్రా చేశారో దాన్ని ఇచ్చి తీసుకోమంటేనే నాకు ఈ బాధ్యతలు ఇవ్వద్దు అని చెప్పాడు. ఓకే, అంటే అతనికి రెస్పాన్సిబిలిటీస్ అంటే పడదు, ఇష్టం లేదు. ఓకే, ఫ్యామిలీకి సంబంధించి human relationships, human engagement, emotions ఇవన్నీ నాకు వద్దు అని చెప్పాడు. ఓకే, అంటే మనోడు ఎక్కువ మనుషులతో కలవడేమో అనుకుందాం. ఆల్ ఆఫ్ సడన్ ఇప్పుడు నాగమణికంఠ ఇలా వెళ్ళి అందరినీ హగ్ చేసుకోవటం, కిస్ చేయటం, వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా వాళ్ళతో చనువుగా ఇలా ఏదైతే ప్రవర్తించడం చేస్తున్నాడో అది చూస్తుంటే అనుమానాలు అనేవి ఎక్కువ వినిపిస్తున్నాయి అనమాట. అంటే అసలు ఇప్పుడు మనం చూస్తున్న నాగమణికంఠ కరెక్టా, గతంలో మనకి చెప్పిన నాగమణికంఠ కరెక్టా, అసలు ఏం చేస్తున్నాడు ఏంటి అని చెప్పి. సోనియా కూర్చొని ఉంది, సోనియా ఏదో పాట పాడింది, మనోడుండి లేచాడు, సడన్గా వెళ్ళాడు, ఆమెకి ముద్దు పెట్టుకున్నాడు, ముద్దు పెట్టుకొని you cutie అనుకుంటా వెళ్ళిపోయాడు అనమాట. అసలు ఏంటి మీరందరూ అని చెప్పి. అయితే <clears throat> నాగమణికంఠ క్లియర్ కట్గా సోనియాని ఫస్ట్ నుంచి కూడా అక్క అనే పిలుస్తాడు. సో అక్కడ మనం ఏమీ అనటానికి లేదు, అంటే తప్పుగా అర్థం చేసుకోవడం కూడా అక్కడేం అనిపించలేదు. ఆమె ఏదో పాట పాడింది, ఈయన ఏదో ఇంప్రెస్ అయిపోయాడు, వెళ్ళాడు, ఒక అక్క అలాగే ఫీల్ అయినట్టుగా అనిపించింది. ఇంకా తర్వాత చూసుకున్నట్లయితే నైనికకి సంబంధించి నైనిక బాధపడుతూ ఉంటే నైనికని వెళ్ళాడు, ఆమె అంటే ఆమె కన్సర్న్తో సంబంధం లేదు, మనోడే ఓదార్చాడు, ఇట్లాగా పైన తల మీద ముద్దు పెట్టుకున్నాడు, వెళ్ళిపోయాడు. ఇంకా తర్వాత సీతానా అని కావచ్చు, లేకపోతే ప్రేరణను కూడా నువ్వు చాలా క్యూట్గా ఉంటావు అని చెప్పి ఆమెను హగ్ చేసుకున్నాడు. ఇంకా తర్వాత చూస్తే యష్మిని అయితే ఆమె బాధలో ఉంది, మనోడు వల్ల ఎక్కువ ఫీల్ అయిందని చెప్పి వెళ్ళి హగ్ చేసుకోవటం. అయితే యష్మి ఆమె బాధను మనోడికి డైరెక్ట్గా చెప్పలేకపోయిందనమాట. మనోడు వద్దన్నా కానీ పదే పదే వెళ్ళి హగ్ చేసుకోవటం, నువ్వు ఇదంతా మన మధ్యలో ఓన్లీ టాస్కే నామినేషన్సే వద్దు అని చెప్పటం, ఇవన్నీ చేస్తూనే ఉన్నా కానీ డైరెక్ట్గా అయితే చెప్పలేకపోతుంది పట్టుకోవద్దని. కానీ ఆ విషయాన్ని పృథ్వీ దగ్గర అయితే ఆమె ఎక్స్ప్రెస్ చేసిందనమాట. నేను <clears throat> మనోడితో మింగిల్ అవ్వలేకపోతున్నాను, మనోడు ఇలా చేస్తూ ఉన్నాడు, నేను వద్దని చెప్పలేకపోతున్నాను, నాకేమంత అనిపించట్లేదు, అతను నా ఫ్రెండ్షిప్ అనే ఒక ముసుగులో నన్ను మోసం చేశాడు, he broke my heart, కాబట్టి నేను అతను అంత చనువుగా ఉంటుంటే నేను రిసీవ్ చేసుకోలేకపోతున్నాను అని చెప్పి ఆమె అయితే బాధపడుతూ ఉంది. ఆ విషయాన్ని నాగమణికంఠనే స్వయంగా అర్థం చేసుకొని దానికి తగ్గట్టుగా ప్రవర్తిస్తే బాగుంటుంది. ఇప్పటివరకు ఆ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ పరంగా మంచి పేరే వచ్చింది, అతని టాస్కుల పరంగా బాగానే ఆడుతున్నాడు, సంచాలకంగా కూడా మంచి నిర్ణయాలు తీసుకుంటున్నాడు, ఆర్గ్యుమెంటల్ స్కిల్స్ ఉన్నాయి, అందరితో ఇప్పుడిప్పుడే కలుస్తున్నాడు, తనకంటూ కొంత ఫన్ అయితే క్రియేట్ చేస్తూ ఉన్నాడు. కానీ ఇలాంటి తరుణంలో ఇలాంటి ఒక బిహేవియర్ని నాగమణికంఠ నుంచి ఎవరైతే ఎక్స్పెక్ట్ చేయట్లేదు, దానికి సంబంధించి ట్రోలింగ్ కూడా స్టార్ట్ అయింది, ఎందుకు మనోడు ఇలా చేస్తున్నాడు అని చెప్పి. కాబట్టి ఇప్పటికైనా నాగమణికంఠ తన లిమిట్స్ ఏవో తెలుసుకొని కొంచెం హద్దులు అనేవి మనోడే ఒకసారి, అంటే మరీ అంతకుముందులాగా అంటీ ముట్టకుండా చిరాగ్గా కూర్చొని ఆ మూల కూర్చొని, ఇది మన శేఖర్ బాషా గారు చెప్పినట్టు చీరాకు అన్నట్లుగా కాకుండా మరీ ఇప్పుడు వచ్చి అతిగా మీద పడిపోయి వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా వాళ్ళని హగ్ చేసుకొని వాళ్ళని చీర్ చేయటం కాకుండా మధ్యస్థంగా ఒక మార్గంగా మంచిగా నడుచుకుంటూ వెళ్తే నాగమణికంఠకి మంచి పేరు వస్తుంది. ఇంకా అప్కమింగ్ వీక్స్లో కూడా స్ట్రాంగ్ కంటెస్టెంట్గా అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి నాగమణికంఠ ఆల్ ఆఫ్ సడన్ మార్చుకోవటం బిహేవియర్ మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయాలను అయితే కామెంట్స్ రూపంలో తెలియజేయండి.